Bhaskar Travels authorized travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ ఉల్లాసాన్ని మరియు ప్రేమను పంచే గొప్ప పండుగ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం ప్రతిభా పాఠశాలలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ప్రిన్సిపాల్ కాసర సరోజారెడ్డి ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ అలంకరణ చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. శాంటాక్లాస్ వేషధారణతో విద్యార్థులు, టీచర్ల నృత్యాలు కన్నుల పండుగగా జరిగాయి. పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులు చాక్లెట్లు పంచిపెట్టారు. అనంతరం ప్రిన్సిపాల్ సరోజారెడ్డి మాట్లాడుతూ క్రీస్తు బోధనలు సదా ఆచరణీయమని అన్నారు. తమ పాఠశాలలో అన్ని సాంప్రదాయ పండుగలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఇదే రీతిలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. యేసు జననం ప్రపంచానికి ఒక మార్గదర్శనమని, ఆయన అడుగుజాడల్లో నడిచి శాంతికి చిహ్నంగా విద్యార్థులు నడవాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆలపించిన క్రైస్తవ భక్తి గీతాలు అలరించాయి.
అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ మాకు ఆనవాయితీ ప్రకారము ప్రతి ఫెస్టివల్ ని కూడా ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా సంక్రాంతి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, అది అన్ని ఫెస్టివల్స్ మేము సెలబ్రేట్ చేస్తాం ఇక్కడ. ఈ రోజు చక్కగా పిల్లలందరూ కూడా ఏంటంటే ఆ క్రిస్మస్ తాత వేషధారణలో రకరకాలుగా ఏంటంటే ఇక్కడ చక్కగా వచ్చారు ఇక్కడ పిల్లలందరూ కూడా. అలాగే కేక్ కట్ చేసుకోవడం, ఇవాళ క్రిస్మస్ ట్రీ అరేంజ్ చేసుకున్నారు. అదేవిధంగా వాళ్ళు ఎన్నో పాటలు పాడుతున్నారు, అదేవిధంగా డాన్స్ చేస్తున్నారు. చాలా అందంగా ఏంటంటే ఈ క్యాంపస్ అంతా కూడా చాలా చక్కగా ముస్తాబు చేసినటువంటి మా ఈ లిటిల్ స్టార్స్ క్యాంపస్ టీచర్స్ అందరికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. పర్టికులర్ గా దీనికి ఒక మోటివేషన్ అనేది ఏంటంటే ఆ ఉషా మిస్, శిల్పా మిస్ వీళ్ళు మా మోటివేట్ చేసేసి అందరినీ కూడా ఏంటంటే, ఇది చిన్న చిన్న పిల్లలతో ప్రోగ్రామ్స్ అంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం అయినా కూడా వాళ్ళందరినీ క్రోడీకరించుకొని చక్కగా చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది. మరొక్కసారి నేను మా పిల్లలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా పేరెంట్స్ కు, అదేవిధంగా మొత్తం కూడా జంగారెడ్డిగూడెం ప్రజలందరికీ కూడా ఏంటంటే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. The bells on bobtail ring, they make our spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. A day or two ago, I thought I'd take a ride, and soon Miss Fanny Bright was seated by my side. The horse was lean and lank, misfortune seemed his lot. He got into a drifted bank and we got upside. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Now the ground is white, so go it while you're young. Take the girls tonight and sing the sleighing song. Just get a bobtailed nag, 240 for his speed. Then hitch him to an open sleigh and crack, you'll take the lead. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.